చండు ముండు వీళ్ళు మహాపరాక్రమవంతులు. వీళ్ళు కూడా అమ్మవారితో ఘోర యుద్ధం చేశారు. చిట్ట చివరికి చండముండాసురుల ఇద్దరి తలకాయలు నరికి చెరో చేత్తో పుచ్చుకుని వాళ్ళ రక్తం తన నోట్లో పోసుకుని గడగడ తాగేసిందిట. వాళ్ళ తల నరికి తల ఇలా ఎత్తింది, ఆ తల కింద నుంచి కారుతున్నటువంటి రక్తం తాగింది. రక్తపానం చేసిన కాళికకి అప్పటి నుంచి చండముండాసురుల్ని చంపడం వల్ల ఆవిడికి చాముండా అని పేరు వచ్చిందట. చాముండేతి చ విఖ్యాత అన్నారు ఆ రోజు నుంచి. అంత పూర్వం అమ్మవారికి చాముండా అని పేరు లేదు. చండు ముండు ఈ ఇద్దరిలో ఉన్న ఆ చ, ముండాసురుడిలో ఉన్న ముండ శబ్దం, ఈ రెండూ కలిపి అమ్మవారికి ఒక బిరుదుగా ఇచ్చారు. ఒక్కొక్కప్పుడు అంతే, రాక్షసవధ చేయటం వల్ల ఆవిడకి ఆ పేరు వచ్చిందట. చండముండౌ హతౌ యస్మాత్ తస్మాత్తే నామ కాళికే చాముండేతి సువిఖ్యాతం భవిష్యతి ధరాతలే అని అమ్మవారు వరం ఇచ్చింది. ఓ కాళిక, నువ్వు నీ రెండు చేతులతోటి వాళ్ళ తలలు నరికావు, నరికి రక్తపానం చేశావు. చండముండాసురుల్ని సంహరించిన కారణము చేత ఈ రోజు నుంచి కాళికాదేవి చాముండా అని పిలువబడుతుంది. చాముండా అనే నామం నీకు చాలా ప్రీతిపాత్రమవుగాక, ఇది మహామంత్రమవుగాక. ఎవరైనా చాముండాయై విచ్చే అనే మంత్ర జపం చేస్తే వాళ్ళకి సులభముగా వరాలు ఇస్తాను, ఆ మహామంత్రం వల్ల వాళ్ళకి నాశనం లేకుండా వాళ్ళని కాపాడతానన్నది. అందుకే.